బండ్లు ఉంటాయి, వాహనాలు ఉంటాయి, అవి కొంటాం కానీ అవి యాక్సిడెంట్లు అవుతుంటాయి. ఎందుకైతే దానికి ఒక దివ్యమైన శక్తి పెట్టాలి. దానికి ఒక శక్తి ఉండకంలోనే కదా అంత స్పీడ్గా పోతుంది. ఇతర ఇక్కడెక్కడ స్టేట్లలో కూడా తిరిగి వస్తుంటాం. దానికి ఏం చేస్తున్నా ఆయన ఏదో మామూలుగా కొంచెం డెకరేషన్ ఐటమ్స్ కట్టుకుంటాడు. అట్లా కట్టుకోవద్దు. మంచిగా దానికి దివ్యమైన శక్తులు కలిగి కొన్ని ఉంటాయి, అలాంటివి కట్టుకోవాలి. అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే వాహనాలకు ఏం కడితే యాక్సిడెంట్లు కావు, ఏది కడితే బాగుంటుంది అనే పద్ధతి మీద నేను చెప్తున్నాను. ఇప్పుడు రుద్రాక్ష ఉంది, ఇది రుద్రాక్ష. ఈ రుద్రాక్ష లోపల ఏంటంటే మ్యాగ్నెటిక్ పవర్ ఉంటుంది. దీన్ని రెండు కైన్ల మధ్యన పెట్టి పెడితే అది నార్త్ ఈస్ట్ ఇట్లా అంటది, కానీ గిర్ర తిరుగుతుంది అంట కానీ తిరగదు, నార్త్ ఈస్ట్ చూపిస్తుంది. దాంట్లో పెట్టగానే టక్కుమని ఇట్లా నార్త్ ఈస్ట్ చూపిస్తుంది. మ్యాగ్నెటిక్ పవర్ ఉంటుంది. ఈ రుద్రాక్ష అనేది ఏంటంటే ఇది శివుడి నేత్రంలోకి వెళ్ళి వస్తుంది. ఒకసారి శివుడు ఏంటంటే రాక్షసుల బిడద భరితలేక ఆయన వాళ్ళు కోరుకున్న వరాలతోటి ఒక సృష్టికి సంబంధించిన భూత భవిష్యత్, అది మన దివ్యమైన ఏది భూమి, ఆకాశము, మళ్ళీ వాయువు, వీటికి సంబంధించిన భూమి, ఆకాశము, జలము, సారీ జలము, ఈ యొక్క దివ్య శక్తులు ఏవైతున్నాయి ఈ మూడింటితో తయారైన ఆయుధంతో నేను సంహరించబడాలని రాక్షసులు వరం తీసుకుంటారు. అయితే వాళ్ళని సంహరించడానికి శివుడు నేత్రాలు తెరిచి సూర్యుని చూసుకుంటా బ్రహ్మకు తపస్సు చేస్తాడు కొన్ని వేల సంవత్సరాలు. అప్పుడు ఏమవుతుందంటే ఆ సూర్య తేజస్సు అనేది కళ్ళకు పోయింది. ఆయన తర్వాత దర్శనమైండు, బ్రహ్మ వరం ఇచ్చిండు, ఆయనకు దివ్యాశ్ర అస్త్రం ఇచ్చిండు. ఏది శివ ధనుస్సు ఇచ్చిండు. అదే శివధనుస్సు రాముడు ఇచ్చింది. అయితే ఆ శివధనుస్సు ఇచ్చిండు, దాంతో రాక్షసులను సంహరించిండు. తర్వాత ఆయన ఏంటంటే ఈ తపస్సు అయిపోయిన తర్వాత కళ్ళు ఆర్పుతాడు శివుడు. ఆర్పినప్పుడు జనరల్గా మనం సూర్యుని చూసి కళ్ళు ఆర్పు నీళ్ళకి నీళ్ళు కారుతాయి, అట్లనే నీళ్ళు కారుతాయి శివుడి కళ్ళకి వెళ్ళి. ఏవి రుద్రుని యొక్క అక్షంలోకి వెళ్ళి రాలిని రుద్రాక్షలు, ఆ అక్షరంలోకి వెళ్ళి రాలి పడతాయి భూమి మీద. కళ్ళలోకి వెళ్ళి వచ్చిన జాలువారిన నీళ్లు బిందువులు ఏవైతున్నాయో అవి భూమి మీద పడి వృక్షాలు అవుతాయి. ఆ వృక్షాలకు వచ్చినాయి రుద్రాక్షలు. కాబట్టి దీంట్లో దివ్యమైన శక్తి ఉంటుంది. ఈ మృత్యువుకు అనేది అపమృత్యువు, ఈ మృత్యు అకాల మృత్యు హరణం అంటే అకాలమైన మధ్యంతరంగా చావడము, యాక్సిడెంట్లు కావడం, ఇవన్నీ పోవాలంటే మనం దీన్ని ఏం చేయాలంటే ఈ యొక్క మూడు రుద్రాక్షలు తీసుకోవాలి. ఒక మూడు రుద్రాక్షలు తీసుకోవాలి, ఏ వారమైనా పర్వాలేదు. మూడు రుద్రాక్షలు తీసుకొని ఈ మూడు రుద్రాక్షలను ఈ విధంగా ఒక వైరుకు కట్టాలి. వైరుకు దీన్ని కుచ్చాలి. మూడు రుద్రాక్షలు ఈ విధంగా కుచ్చాలి. దీన్ని వైరుకేసి మూడు గుచ్చాలి. ఈ మూడు రుద్రాక్షలు దీనికి ఈ విధంగా మనము గుచ్చాలి. ఈ రుద్రాక్షకి ఏంటంటే భగవంతుడే రంధ్రం పెట్టిండు, దీనికి భగవంతుడే రంధ్రం పెట్టేసిండు ఆల్రెడీ. కాబట్టి ఈ 3 రుద్రాక్షలు దీనికి గుచ్చి ఈ విధంగా గుచ్చి ఈ విధంగా 3 రుద్రాక్షలు దీనికి వైరుకు గుచ్చాలి. ఏదో ఒక వైరు గుచ్చేసి దీన్ని ఆదివారం అయినా సరే, లేదనుకుంటే సోమవారం అయినా సరే, శుక్రవారం అయినా సరే ఏదో ఒక రోజు ఈ రుద్రాక్షను 3 గుచ్చాలి. దీనికి దండలాగా గుచ్చేసి ఈ విధంగా దీనికి హోల్స్ ఆల్రెడీ భగవంతుడే పెట్టిండు. దీనికి ఏ గిత్తుకు కానీ ఏ దానికి కానీ రంధ్రం భగవంతుడు పెట్టలే. ఇది ధారణం గురించే భగవంతుడు తయారు చేసిండు. ఈ రుద్రాక్షకు రంధ్రం ఆల్రెడీ ఉంది. ఈ విధంగా గుచ్చుకొని దీన్ని వాహనానికి ముందు కట్టుకోండి, ముందు భాగంలో కట్టుకోండి. మళ్ళీ వచ్చేసి ఇంకొక 3 రుద్రాక్షలు మనం కూర్చున్న దగ్గర బొమ్మలు అవి ఇవి కడుతుంటారు కదా, అవి కట్టే బదులు ఇవి కట్టుకోండి. మీకు 100% మీకు వాహనానికి ఎటువంటి డోకా ఉండదు, మధ్య మధ్య ఆగిపోదు. మళ్ళీ వచ్చేసి మీకు యాక్సిడెంట్లు కూడా కావు. కాబట్టి ఇది ప్రయత్నం చేసి చూడండి, మంచిగా అనిపిస్తే నాకు ఫోన్ చేసి చెప్పండి, నేను కూడా సంతోషపడతాను. జై గురుదత్త.